హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Chandus heaven. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి మన్నడిదండి. మొన్న 10 దినాలది దినం చేస్తామండి. జాతర అని ఏమో అంటారు. ఇంకా ఆ రోజు అయితే మేము మామూలుగా మసీదుకి యాటలు ఇస్తూ ఉంటారు. అప్పుడు మేమైతే కూడా ఒక యాటనైతే కోసి ఇలా అందరము మేము ఆరు కుటుంబాలు ఉన్నాయండి అన్నదమ్ములవి. ఇంకా 6 కుటుంబాలకి 6 భాగాలుగా చేసి ఆ రోజు ఇంకా దేవునికి అయితే చదివింపులు చదివిస్తాము. 10 రోజులకి ఫస్ట్ దేవుళ్ళు బాయికి పోతానే ఆ రోజు, మళ్ళా 3 రోజులకి, మళ్ళా 10 రోజులకి, మళ్ళా 40 రోజులకండి ఇలా చదివించే పద్ధతి ఉంది. పీర్ల దేవుళ్ళకి చేసే వాళ్ళకైతే తెలుస్తుంది, మేము చేస్తాం కాబట్టి మాకు తెలుసు. చేయని వాళ్ళకైతే తెలియదండి ఇంత పద్ధతులు ఉంటాయా, ఇలాంటివన్నీ ఉంటాయా అని చెప్పి. ఇంకా ఆ రోజు అయితే కూడా ఒక యాటనైతే కోసి దేవునికి ఇచ్చిండేదండి జనాలు. ఇంక ఇచ్చి అందరం 6 మంది అన్నదమ్ములు ఉన్నామని చెప్పి ఆరు భాగాలు చేసుకొని ఇంకా ఆ రోజు నైట్కి మళ్ళీ మార్నింగ్ కట్ చేసిన మార్నింగ్ అస్సలు తినమండి. నైట్కి చదివింపులు అయిన తర్వాతే తినేది. ఇప్పుడైతే నేను మటన్ చేస్తున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు తెలుస్తుంది ఏమేమి చేస్తాం, ఎలా చేస్తాం అనేది. ఇంకా ఈరోజు ఇంక ఇప్పుడైతే మటన్ చేస్తున్నానండి. మటన్ అయితే బాగా కడుగుతున్నాను, ఎందుకంటే మనం కోసుకైందైనా కూడా కొంచెం నీట్గా కడుక్కుంటే బాగా కదండి. అందుకని నేనైతే బాగా కడిగేస్తాను. ఒక 2 సార్లు కడుగుతానండి మటన్ని. కుక్కర్లో చేసుకుంటాను నేనైతే మటను. ఏమో కొన్ని కొన్నిసార్లు చాలా నిస్సహాయంగా అయిపోతుందండి. ఒక్కోసారి ఎందుకంపా నాకు ఈ తిప్పలు అనిపిస్తుంది, ఏం చేస్తాం మళ్ళీ. ఇంకా ఆ తర్వాత అయితే ఆయిల్ వేసుకున్నానండి. మేమైతే కూడా మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ వాడము, మామూలు పామ్ ఆయిలే వాడతాము. ఎందుకో నాకు తెలీదు, అదే అలవాటు అయిపోయింది మాకు. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని మటన్ 2 సార్లు కడుక్కొని ఇంకా అందులోకి వేసేసుకుంటానండి. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా నేను దీంట్లోకి ఏమేమి వేస్తాను అనేది చెప్తాను, కానీ అది ఎంత క్వాంటిటీ అని మాత్రం మీకు చెప్పను. ఎందుకంటే మనకి ఆడవాళ్ళకి తెలియదేమని చెప్పండి, క్వాంటిటీలు బట్టి చేసుకోవాలంటే కష్టమైపోతుంది. వేసుకుంటాము, ఆ తర్వాత రుచి చూసుకొని వేసుకుంటుంటాము. నేనైతే అలాగే దాన్ని అందాజుని బట్టి వేసుకుంటుంటాను. ఇంకా ఇట్లాగే పసుపు, ఉప్పు, కారం వేసేసుకున్నానండి. వేసి బాగా నీళ్ళంతా ఇమిరిపోయేంత వరకు మటను ఆయిల్లో కారం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఇలా చేసినామంటే తొందరగా ఉడుకుతుంది. అలాగే ఆ ముక్కకి ఆ కారం ఉప్పు అనేది పడుతుందండి. ఇంక ఇదైతే బట్టి, మేమైతే బట్టి అంటాం, మీరు ఏమంటారో నాకు తెలీదు. నెరడి కారం చేసేకండి. నెరడి కారం అంటే తెలుసా మీకు? బట్టి వేసేసి అందులోకి కొన్ని ఐటమ్స్ వేస్తాను, అది కూడా చూపిస్తాను మీకు.
నేడికారం చేసేకని చెప్పి. ఇంకా బట్టీదైతే అలా దారం వేసి కూర్చేసుకున్నానండి. కూర్చేసుకొని ఇప్పుడు అంతా ఇమిరిపోయి ఉప్పు కారం పట్టిన తర్వాత మసాలా వేసుకుంటున్నాను. మసాలాకి ఎండు కొబ్బరి, ధనియాల పొడి, తెల్లవాయి, ఎల్లిపాయి, మళ్ళీ అలాగే కొత్తిమీర, అల్లం, అంతేనండి, ఇంకేం వేసుకోలేదు. నేను ధనియాల పొడి ఆడించుకునేటప్పుడే అందులోకి నేను మిరియాలు, చెక్క, లవంగా అన్నీ వేసి మిక్స్ చేసుకొని ఇప్పుడు అది దారంతో కూర్చుకున్నాను కదా, ఆ కూర్చుకుండేదాన్ని దీంట్లోకి వేసేసినానండి. మళ్ళీ తీసుకుంటాను. అట్లాగే వేసినామంటే మనకి దొరకవు అందులో, అందుకని దారంతో కూర్చి వేసుకున్నాను. ఇంకా అంతా మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత నీళ్ళైతే వేసుకున్నాను. ఇంకా వేసుకొని మూత మూసి పెట్టుకొని ఒక 4 విజిల్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మా ఊర్లో ఉప్పు నీళ్ళు, మంచినీళ్ళు కాదు, అంత మంచిగా ఉండవు, ఉప్పుగా ఉంటాయి. అందుకనే నేను ఒక 4-5 విజిల్ ఇస్తాను కుక్కర్కి అయితే. మామూలుగా అయితే ఉడికే దగ్గర మంచినీళ్ళు అయితే 1-2 ఇచ్చుకున్నా సరిపోతుంది. ఇప్పుడైతే బగారా రైస్ చేస్తున్నాను. బగారా రైస్కి ఆయిల్ వేసుకొని అందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఎర్రగడ్డలు, అలాగే టమాటా వేసుకొని బాగా వేపుకోవాలండి. నేను ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. అవన్నీ కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత మసాలా అండి, ఇందాక వేసుకునే మసాలా. కొంతమంది అయితే ఉత్త కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి మాత్రమే వేసుకుంటుంటారు. కానీ నేను కొద్దిగా కొబ్బరి కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. బగారా రైస్కి వచ్చి ఫస్ట్ మసాలా వేగాలండి. మసాలా ఎంత బాగా వేగితే మా బగారా రైస్ అంత సూపర్ ఉంటుంది. మసాలా వేగకపోతే కూడా పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఇంకా మసాలా వేగిందండి. వేగిన తర్వాత నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను, ఒక పావు, ఎందుకంటే తక్కువే, మేము ఉండేది నలుగురే. ఇంకా మార్నింగ్ రైస్ కూడా ఉంది, అందుకనే ఒక పావే చేస్తున్నాను. స్వామివారికి చదివింపులకి అని చెప్పి చేస్తున్నానండి, లేకుంటే మార్నింగ్ రైస్ సరిపోతుండే. కానీ చదివిస్తాం కదా, చదివింపులకి అని చెప్పి కంపల్సరీ పలావ్ చేయనే చేయాలా, అందుకే పలావ్ చేస్తున్నాను. ఇంకా ఒక గ్లాస్ బియ్యానికి ఒక చెంబు నీళ్ళండి క్వాంటిటీ అలా. మళ్ళీ ఉప్పు వేసుకుంటాను. ఇంక ఇదంతా బాగా తెరలేటప్పుడు రైస్ వేసుకుంటామండి. చూడండి, ఇలా తెరలాల బాగా. నీళ్ళు తెరలేటప్పుడు రైస్ వేసుకున్నామంటే తొందరగా ఉడుకుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి పలుకులు పలుకులుగా వస్తుందండి, ముదురు ముదురుగా ముద్దు ముద్దుగా రాకోకుండా ఎట్లా.
ఇంకే అన్నం అయితే ఉడుకుతుంది. ఆ తర్వాత అయితే ఇవైతే చెవింగి రొట్టెలు అండి. చెవింగి రొట్టెలు చేస్తాం మేము. ఇంకా ఆ పలకది వీడియో కూడా మొన్న పెట్టినాను. ఆ పలక మీద పూరీలాగా తిక్కొని ఆ తర్వాత పూరీలాగా వేపేసి ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే కూడా ఇది నెరడు కారం అండి. చూపించాను కదా ఇందాక మీకు నెరడు కారము. అవైతే తీసేసుకున్నాను బయటికి. తీసుకున్న తర్వాత అందులోకి మిరియాలు, లవంగ, అలాగే వెల్లుల్లి అండి. వెల్లుల్లి వేసి మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూరలో వేసుకున్నాను కదా దారం పోసి, అవైతే ఆ దారం అంతా తీసేసి ఇప్పుడు కారం ఉప్పు వేసుకొని మిక్సీకి వేసుకుంటానండి. పసుపు కొద్దిగా వేసుకొని మిక్సీకి వేసుకుంటే ఇలా ఉన్నాయి చూడండి. ఇవైతే ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా కట్టేసుకున్నామంటే రెడీ అండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా ఆ పూరీలను అయితే కూడా చక్కెర పాకంలో అద్ది, ఇంకా ఇదైతే కూడా బెల్లము పప్పుల పొడి కలిపిండే మిక్స్ అండి. ఆ మిక్స్ పూరీలు చక్కెర పాకంలో అద్ది బెల్లము పప్పులు కలిపిండే మిక్స్ పైన చల్లుకొని అందులోకి కొద్దిగా కొబ్బరి చల్లేసుకుంటామండి. ఇంక ఇవైతే రెడీ. ఇంకా ఆ తర్వాత వంటలు కూడా చేసేసినాను చూడండి, వంటలు కూడా రెడీ. ఇప్పటికైతే ఇంకా వంటలన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంకా చదివింపుల కోసరానికి నైవేద్యంగా పెడుతున్నాను చూడండి. పలావు, మటను, అలాగే అవి ఒక 2 వంటలు కూడా పెట్టినాను నైవేద్యంగా. ఇంకా చెవింగి రొట్టెలు అండి. అన్నీ పెట్టేసిన తర్వాత ఇలా మామూలుగా మాత్రం తీసుకొని పోకూడదండి స్వామివారికి. చెవింగి రొట్టెలు పెట్టి ఇంకా పైన అయితే ఒక మేము ఇలా ఒక బట్ట కాదు ఇది, అదే పనిగా చేపించుకుంటామండి స్వామివారికి ఇలా తీసుకొని పోవాలని. ఇంకా అక్కడికి తీసుకొని వెళ్ళి చదివింపులు అయితే చదివించేసినామండి. ఇంక ఇంతేనండి, 10 రోజులకి మేమైతే ఇలా చేస్తాము. మీరు ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే ఎలా చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే చదివింపులు చేయమండి, అక్కడ పెద్ద స్వామివారు ఉంటారు, వాళ్ళు వచ్చి ఆ దేవునికి చదివింపులు చేస్తారు. మాకు చదివింపులు చేసేకి ఆ భాష రాదు. ఓకే అండి, ఉంటాను మరి, బాయ్.